హాయ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ షీ వాస్ స్ట్రగలింగ్ విత్ హర్ బిజినెస్ ఫర్ ఇయర్స్ బట్ షీ నెవర్ థ్రూ ఇన్ ద టవల్ అండ్ ఈవెన్చువలీ ఫౌండ్ సక్సెస్ ఓకే షీ వాస్ స్ట్రగ్లింగ్ విత్ హర్ బిజినెస్ ఫర్ ఇయర్స్ అండ్ బట్ షీ నెవర్ థ్రూ ఇన్ ద టవల్ త్రూ ఇన్ ద టవల్ నెవ్వర్ థ్రూ ఇన్ ద టవల్ ఓకే సో నెవ్వర్ థ్రూ ఇన్ ద టవల్ అంటే ఎప్పుడు కూడా గివ్ అప్ చేయలేదు అని అర్థం అనమాట త్రూ ఇన్ ద టవల్ ఈస్ అన్ ఇడియోమాటిక్ ఫ్రేజ్ విచ్ మీన్స్ టు స్టాప్ ట్రయింగ్ ఆర్ అడ్మిట్ డిఫీట్ ఆర్ గివ్ అప్ ఓకే సో ఈ సెంటెన్స్లో ఏంటంటే బట్ ఇన్ ద టవల్ అంటే ఆమె ఎప్పుడు కూడా ప్రయత్నించడం మానేయలేదు అని తెలుగులో త్రూ టవల్ అంటే ప్రయత్నించడం మానేయటం లేదంటే ఓటమిని అంగీకరించడం అని అనమాట సో ఇన్ ద టవల్ అంటే ఎప్పుడు కూడా గివ్ అప్ చేయొద్దు అని అర్థాన్ని ఇస్తుంది సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి మీరు లైక్ చేయడం బట్టి ఒక ఒక టెన్ మెంబర్స్కి కొంతమందికి వీడియోని సజెస్ట్ చేసే అవకాశాన్ని ఇచ్చిన వారు అవుతారు So, for more useful videos, please uh, do subscribe to our channel English with Supriya. Until then, take care, have a nice day.